ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో నా యొక్క కలెక్టర్ గారు వచ్చారు. ఎన్నికలలో బీసీ వాదాన్ని నిలబెట్టాలి, గెలిపించుకోవాలనేటటువంటి ఆలోచనతోని ఏర్పాటు చేసినటువంటి బీసీ జేఏసీ సమావేశానికి మరి ఈనాటి బీసీల రథసారథి, బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి మన అందరి అభిమాన నాయకుడు అన్న తీన్మార్ మల్లన్న గారికి, అదేవిధంగా బీసీ జేఏసీ సమన్వయకర్త సూర్యారావు గారికి, ఓదేలన్న గారికి, అదేవిధంగా గంట రాములన్న గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ ప్రాంత బీసీ కుటుంబ సభ్యులకు, సోదరీమణులకు, పత్రికా మిత్రులందరికీ కూడా పేరు పేరున బీసీ ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. గౌరవనీయులు Bc intellectual chairman Chiranjeevulu sir గారిని వేదిక వద్దకు రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాము. మరి ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా కొన్ని విషయాలు గమనించాలి. దయచేసి ఎవరు మాట్లాడొద్దు బ్రదర్, ఒక రెండు నిమిషాలు. తీన్మార్ మల్లన్న ఈనాడు ఒక జాతీయ పార్టీలో గ్రాడ్యుయేట్స్ నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికై మరి అనేక రకాల సమస్యలు ఈ బీసీ సభ్యులకు వచ్చినప్పుడు కావచ్చు, ఈ రాష్ట్రంలో బీసీలకు అన్యాయం జరిగినప్పుడు కావచ్చు, మరి మనం ఎంతోమందిని గత ఏడు దశాబ్దాల నుండి చట్టసభల్లోకి అగ్రవర్ణాలతో పాటు మరి బీసీలను కూడా పంపినటువంటి సందర్భం ఉంది. కానీ ఏ ఒక్క నాయకుడు కూడా చట్టసభలోకి పోయిన తర్వాత మళ్ళీ ఈ జాతుల గురించి మాట్లాడినా ప్రశ్నించినా మరోమారు నాకు బీఫామ్ వస్తుందో రాదో, మరి బీఫామ్ రాకపోతే నాకు భవిష్యత్తు ఏందనేటటువంటి మీమాంసంలో ఉండి కళ్ళ ముందు అనేక రకాల అన్యాయాలకు గురవుతున్నటువంటి మన జాతుల్ని చూసి కూడా పట్టించుకున్నటువంటి సందర్భాలు. మరి ఈనాడు తీన్మార్ మల్లన్న గారు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి విషయాల్ని, హామీలని అమలు పరచమని అనేక సందర్భాల్లో మరి ప్రశ్నించుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం.
మరి రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా కులగణన జరపాలని కామారెడ్డి డిక్లరేషన్ కావచ్చు, దాంతోపాటు బీసీలకు అనేక రకాల డిక్లరేషన్ ద్వారా హామీలు ఇచ్చినటువంటి సందర్భం కావచ్చు. వీటి మీద ప్రశ్నిస్తే మా జాతులకు అన్యాయం జరుగుతుందని మాట్లాడిన సందర్భం వచ్చినప్పుడు మరి ఆ పార్టీలు షోకాజ్ నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా ఏమాత్రం అడుగు వెనుకేయకుండా మరి ఆ యొక్క పార్టీలనే మా బీసీ సమాజం నుండి సస్పెండ్ చేపిస్తాం తప్ప ఈ పార్టీలు షోకాజ్ నోటీసులు ఇస్తే నేను భయపడేది లేదని మరి నిలబడినటువంటి చరిత్ర కలిగినటువంటి నాయకుణ్ణి ఏడు దశాబ్దాల తర్వాత ఈ జాతి మనకు అందించినందుకు నిజంగా ఇక్కడ ఉండబడినటువంటి బీసీ సమాజం గర్వపడాల్సినటువంటి సందర్భం అని సందర్భంగా ఈ వేదిక ద్వారా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఇంతకుముందు మనం ఏదైతే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మన వాదాన్ని గెలిపించుకోవాలని ప్రసన్న హరికృష్ణ గారిని చెప్తా ఉన్నాము. హరికృష్ణ గారు మాట్లాడినట్టుగా గతం నుంచి వస్తున్నటువంటిది ఈ బీసీ సంఘాల యొక్క మాట, బీసీ ఉద్యమాలు పేపర్లలో మీటింగ్లకే పరిమితం అనేటటువంటి వాస్తవాన్ని కూడా ఇక్కడ ఉండబడినటువంటి అగ్రవర్ణాలు ఇప్పటికి కూడా ఈ వీళ్ళు ఏకమైతరా అనేటటువంటి పరిస్థితి ఇంకా చర్చ జరుగుతూ ఉంది. దయచేసి సోదరులారా, మల్లన్న రాకముందు ఉన్నటువంటి బీసీ ఉద్యమానికి మల్లన్న వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి ఉద్యమానికి ఉన్న తేడా ఏంటంటే, వాళ్ళు మాట్లాడుతున్నటువంటి ఇవి పేపర్లకు, టీవీలకు, సమావేశాలకే పరిమితమైన ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో అదే నిదర్శనం అని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. గతంలో ఎప్పుడు బీసీ ఉద్యమాల గురించి చర్చ కూడా చేయలే, కానీ ఈనాడు ఇది అవుతుందా, వీళ్ళు పేపర్లకే పరిమితం, సమావేశాలకే పరిమితం అంటా ఉండ్రు అంటే ఇవాళ వాళ్ళ గుండెల్లో రైలు పరిగెడతా ఉన్నాయి. నిజంగా ఇక్కడ ఉండబడినటువంటి సగానికి పైన ఉండబడినటువంటి బీసీలం ఇవాళ మల్లన్న గారు ఒక్క పిలిపిస్తే ఈ హాల్ సరిపోయినటువంటి సందర్భం. ఇక్కడ ఓన్లీ ముఖ్యులకు మాత్రమే అనుకున్నాం. అంటే ఇది కాదా బీసీలలో వచ్చినటువంటి చైతన్యం? కాబట్టి ఒక దమ్మున్న నాయకుడు బీసీలలో పుట్టిండు, దానికి ఎగ్జాంపుల్ ఇవాళ బీ ఫామ్లతో సంబంధం లేదు, మాకు బీసీలే కావాలని ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ మల్క కొమరయ్య బీజేపీ పార్టీ నుంచి బీ ఫామ్ తెచ్చుకుని పోటీ చేసి మల్క కొమరయ్య గారిని గెలిపించామని ఓపెన్ గా మాట్లాడుతున్నటువంటి దమ్మున్న నాయకుడు తీన్మార్ మల్లన్న అనేటటువంటి విషయాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి సమాజం గుర్తుంచుకోవాలి. ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి పార్టీలు కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఇవాళ హరికృష్ణ గారు కావచ్చు, వరంగల్, నల్గొండ, ఖమ్మంలో పోటీ చేస్తున్నటువంటి టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నిక కావచ్చు, ఇవాళ మల్లన్న గారి చైతన్యంతోనే ఇవాళ మూడుకు మూడు గెలవబోతా ఉన్నాం అనేటువంటి విషయాన్ని కూడా మీకు ఈ వేదిక ద్వారా గుర్తు చేస్తా ఉన్నాం. నిజంగా ఇంకా కూడా మన జాతుల్లో ఎక్కడన్నా మారుమూలన అంతో ఇంతో అగ్రవర్ణాల చేతులు బందీగా ఉండబడినటువంటి కుటుంబాలు ఏమైనా ఉన్నా మనం వేసేటటువంటి ఓటు తెరచాటుకు పోయి వేస్తా ఉన్నాం. పొద్దున్న లేస్తే మల్లన్న దాని మీద అవగాహన కల్పిస్తూ ఉండు. మరి దానికి బాధ్యతగా ఇక్కడ ఉండబడినటువంటి మనం అందరం ప్రతి ఓటర్ దగ్గరకు పోయి మనం వేసేటటువంటి ఓటు నువ్వు ఓపెన్గా వేయట్లేదు, తెరచాటున వేస్తున్నావు కాబట్టి నీ జాతికి ద్రోహం చేసుకోకుండా, నీ ఆత్మగౌరవానికి మరి భంగం కలగకుండా మరి ఇన్నాళ్ళ తర్వాత ఒక మహా ఉద్యమాన్ని నడిపించేటటువంటి గొప్ప నాయకుణ్ణి మరి భగవంతుడు మనకు మల్లన్న రూపంలో ఇచ్చిండు కాబట్టి మరి మల్లన్నని కాపాడుకోవాలంటే ఈ ఉద్యమం ద్వారా మరి మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో మన బీసీ బిడ్డల్ని ఖచ్చితంగా గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఉండబడినటువంటి ప్రతి బీసీ బిడ్డకుందనేటటువంటి విషయాన్ని మీడియా ద్వారా మరి ఇక్కడ మా బీసీ సమాజానికి చేరవేయాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రం వస్తే, తెలంగాణ సాయుధ పోరాటంలో మనం గెలిస్తే ఇంకా అనేక రకాల ఉద్యమాలు జరిగితే బీసీలకు ఏదో ఒక రకమైనటువంటి భరోసా దొరుకుతుంది, మన జాతుల బతుకులు మారుతాయి అనుకున్నటువంటి మనకు మరి ఎన్ని ఉద్యమాలు జరిగినా చివరికి మన బతుకులు బానిసలుగానే మిగిలిపోతా ఉన్నాయి. మరి ఆ బానిస బతుకుల నుండి బయటికి రావాలంటే ఖచ్చితంగా ఈ బీసీ ఉద్యమాన్ని విజయవంతంగా మనం దరిచేయాల్సి దరిచేయాల్సినటువంటి అవసరం ఇక్కడ ఉండబడినటువంటి ప్రతి బీసీ బిడ్డ మీద ఉంది. మరి దానికి ఇక్కడ అనేక సందర్భాల అనేక ఉద్యమాల్లో అశువులు బాసినటువంటి మన శ్రీకాంతాచారి లాంటి మరి యాదయ్య లాంటి వాళ్ళు అనేక మంది ఈనాడు పైనుండి ఆశీర్వదిస్తా ఉండ్రు. మరి మల్లన్న మీద ఆ బాధ్యతను పెట్టి ఈ యొక్క నాయకత్వాన్ని మల్లన్న ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఈనాడు రెడ్లని అగ్రవర్ణాలని ఓట్లాడకూడదని మాట మాట్లాడడం కాదు కదా, జాతీయ పార్టీలను ఎదిరించి మరి అలా ఒక జాతీయ పార్టీలో ఉండి మరో జాతీయ పార్టీలో పోటీ చేస్తున్నటువంటి బీసీ బిడ్డకు ఓటేయమనేటటువంటి దమ్మున్న నాయకుడు మరి ఏడు దశాబ్దాల తర్వాత మల్లన్న రూపంలో మన జాతికి వచ్చిండు కాబట్టి దయచేసి మరి దాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ ఉండబడినటువంటి మనం ఓన్లీ వేదికలకే పరిమితం కాకుండా ఇంతకుముందు గణేష్ గారు చెప్పినట్టుగా మనం ఓటర్ లిస్టు అందుకొని ప్రతి కుటుంబాన్ని టచ్ చేయాలి. లేదంటే మీడియా ద్వారానో సోషల్ మీడియా ద్వారానో ఎందుకు మనం ఓటేసుకోవాలి. ఏడు దశాబ్దాల తర్వాత ఒక అవేర్నెస్ వచ్చింది, ఒక పెద్ద విప్లవం వచ్చింది. మల్లన్న ఈ మధ్యకాలంలో ఒక ఐదారు నెలల నుండి బీసీలకు జరుగుతున్నటువంటి ఈడబ్ల్యూఎస్ ద్వారా కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, మరి పార్టీలు అనేక సందర్భాల్లో హామీలు ఇచ్చి ఎన్నికల తర్వాత ఏ రకంగా మనల్ని తొంగలో దొక్కుతా ఉండరు, ప్రతి సబ్జెక్టు మీద కూలంకుషంగా వివరిస్తున్నటువంటి సందర్భంలో మరి అందరిలో వచ్చినటువంటి చైతన్యమే ఈనాడు ఒక మహా ఉద్యమంగా అవతరిస్తా ఉంది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలతోనే కాదు, దీని తర్వాత కూడా ఈ రాష్ట్రంలో బీసీలకు రాజ్యాధికారం వచ్చేంత వరకు మల్లన్న గారి నాయకత్వంలో మరి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇక్కడ కూడా ఇంకా కొన్ని బీసీల ముసుగులు అగ్రవర్ణాల దగ్గర బాంచందొర అనేటటువంటి సంఘాలు కూడా ఉన్నాయి. మరి వాటన్నిటిని కూడా మనం పక్కకు పెట్టి ఏదైతే బీసీ వాదం కోసం నిజమైన నాయకుడు మరి బీసీ వాదాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి నాయకుని నాయకత్వంలో మనం అందరం ముందుకు పోయి ఈ ఎమ్మెల్సీ ఎన్నికలే కాకుండా రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీలు మరి రాష్ట్రాన్ని పరిపాలించే వరకు కూడా మనం ఎక్కడ అలసిపోకుండా ఎలాంటి అరమరికలు లేకుండా మనం అందరం కూడా ఈ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ముందుకు పోవాలని కోరుకుంటూ మరి నాయకత్వాన్ని ముందుకు తీసుకుపోవాలని తీన్మార్ మల్లన్న గారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై బీసీ.